DoordarshanSaptagiri ప్రేక్షకులకు నమస్కారం. వికసిత్ భారత్ సంకల్ప్ యాత్రలో భాగంగా ప్రధానమంత్రి సంక్షేమ పథకాల గురించి తెలుసుకుంటున్నాము. ఈరోజు కూడా కొన్ని ప్రధానమంత్రి సంక్షేమ పథకాల గురించి తెలుసుకుందాం. వాటి గురించి మనకి వివరంగా తెలియచేయడానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు డాక్టర్ తరుణ్ కాకాని గారు, Khelo India member, government of India, అలాగే CEO of ABC Amaravati boating club. నమస్కారం సార్.
నమస్కారం.
సో సార్, మనం చాలా విషయాలు మాట్లాడుకుంటున్నాం ప్రధానమంత్రి సంక్షేమ పథకాల గురించి. సో వాటిలో ముఖ్యంగా ఈ మహిళా సాధికారత గురించి కొన్ని కార్యక్రమాలు అయితే చేపట్టారు కేంద్ర ప్రభుత్వం. సో వాటి గురించి మా ప్రేక్షకులకి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ఈరోజు ఏదైతే ఈ ప్రధానమంత్రి భారత్ వికసిత్ యాత్ర చేపట్టారో, ఈ యాత్రలో భాగంగా ప్రధానమంత్రి స్కీమ్స్ ముఖ్యంగా మహిళా సంపూర్ణ సాధికారత కోసం చేపట్టడం జరిగింది. ఈ మహిళలు సంపూర్ణ సాధికారత సాధించాలంటే వారికి ఇప్పుడు దాకా ఉన్నటువంటి ఈ గృహిణి అనేటువంటి ఏదైతే ఒక మహిళ అంటే గృహిణి అనేటువంటి ఒక ఒపీనియన్ ఉందో, ఒక అభిప్రాయం ఉందో, ఆ అభిప్రాయం నుంచి మహిళ అంటే కేవలం గృహిణి మాత్రమే కాదు, మహిళ అంటే ఒక నారీ శక్తి. ఆ నారీ శక్తి మనకి కేవలం ఇంటి వరకే పరిమితం కాకుండా వారు చట్టసభల్లో కూడా అడుగు పెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో లోక్సభలోను అలాగే స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీస్లో కూడా వారికి 33% రిజర్వేషన్ని బిల్లుగా ప్రమోట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మహిళలకి ఆత్మగౌరవం ఉండాలి అని చెప్పేసి మొత్తం భారతదేశం మొత్తం అంతా కూడా కలిపి చూసినట్టయితే మనకు దాదాపు 63 లక్షల టాయిలెట్లు కడటం జరిగింది. దీనివల్ల స్త్రీ సాధికారత పెరగటం, అట్లాగే పింక్ టాయిలెట్స్ అనేది ఏవైతే ఉన్నాయో మన విజయవాడలో కూడా స్త్రీలకి మాత్రమే ప్రత్యేకంగా అన్ని హైజీన్ను మెయింటైన్ చేస్తూ కొన్ని శానిటరీ ప్యాడ్స్ కూడా మెయింటైన్ చేస్తూ పింక్ టాయిలెట్స్ అనేది మొట్టమొదటిసారి ప్రవేశపెడతాం మన విజయవాడలో కూడా చూసాం. ఇటువంటి అంశాలు మున్సిపల్ కార్పొరేషన్స్ అన్నింటినీ కూడా అనుసంధానం చేసుకుని వారికి వారి పర్ఫార్మెన్స్ బేస్గా ఎవరైతే మహిళా అభివృద్ధికి, మహిళా సంక్షేమం కోసం గట్టిగా కృషి చేస్తున్నారో వారికి అవార్డ్స్ని కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే మన విజయవాడకు కూడా ప్రముఖంగా అవార్డు రావటం సంతోషకరమైన పరిణామం. మరి అట్లాగే మహిళలు కేవలం గృహిణులుగా మాత్రమే కాకుండా వారు పోరాట యోధులుగా కూడా మనం చూసాం. ఇటీవలే భారత్ భారత్కు సంబంధించి, భారతదేశానికి సంబంధించి స్వాతంత్ర సమర యోగంలో కేవలం 1947 కాకుండా దానికంటే ముందు నుంచి కూడా ఏదైతే ఉందో అందులో భాగంగా మహిళలు కూడా స్వాతంత్ర సమరయోధురాల్లాగా పోరాడారని చెప్పేసి వారందరి చరిత్రని కేవలం అహిల్యాబాయి అనో లేదంటే ఝాన్సీ రాణి లక్ష్మీబాయి గురించో అట్లాగా వారందరి చరిత్రను కూడా బయటికి తీసుకొచ్చే విధంగా చేస్తూ వారి లాంటి యోధురాలు మరింతమంది తయారవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో అగ్నివీర్ పథకం ప్రవేశపెడతాం. దాంట్లో కూడా మహిళలు దేశ సంరక్షణ కోసం ముందుండాలని చెప్పేసి వారికి కూడా ప్రముఖమైనటువంటి భాగస్వామ్యం ఇవ్వటం, మరి ఇటీవలే ముగిసినటువంటి 75 ఏళ్ల భారతదేశ గణతంత్ర దినోత్సవంలో కూడా మహిళా కవాతుని ప్రత్యేకంగా నిర్వహించటం, ఎక్కువ మంది మహిళలు దానిలో పాల్గొనటం, ఇవన్నీ కూడా మహిళా సాధికారత గురించి తెలియజేస్తున్నాయి. మరి ప్రపంచంలో ఒక భారతదేశం అంటే మహిళలకి చిన్న చూపు లేదా మహిళలు అంటే ఒక రకమైన చిన్న చూపు అనేటువంటి భావన ఏదైతే ఉందో దాన్ని పారద్రోలే విధంగా మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు గత 10 ఏళ్ళ నుంచి ఈ చర్యలు చూసినట్టయితే ఆ మహిళా సాధికారత కోసం కృషి చేయటమే కాకుండా మహిళలు చట్టసభలు అంటే కేవలం ఒక పార్లమెంట్ అని కానివ్వండి, ఒక అసెంబ్లీ అని మాత్రమే కాకుండా పంచాయతీరాజ్ లెవెల్ నుంచి కూడా మహిళల భాగస్వామ్యం చాలా ఎక్కువగా ఉంది. యునైటెడ్ నేషన్స్ వారు కండక్ట్ చేసినటువంటి సర్వేలో అయితే చూసినట్టయితే మొత్తం ప్రపంచంలోనే అత్యధిక మంది మహిళలు నాయకురాళ్ళుగా, అంటే గ్రామ స్థాయి నుంచి పార్లమెంట్ స్థాయి వరకు మనం చూసినట్టయితే అత్యధిక రిప్రజెంటేషన్ ఉంది మన భారతదేశంలోనే.
అవును సార్. అలాగే సంపూర్ణ మహిళా సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం నిజంగానే చాలా మంచి మంచి కార్యక్రమాలు అయితే చేపట్టారు. సో అందులో భాగంగా చాలా తక్కువ రుణాలకి, అంటే రుణాలు ఇస్తున్నారు కదా సార్, వడ్డీలకి తక్కువగా.
అవును,
సో నిజంగా మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, సో నలుగురికి కూడా వాళ్ళు ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పేసి ఉంది. సో దాని గురించి ఏమన్నా?
మనం గమనించినట్టయితే ఇటీవల మన ప్రధానమంత్రి గారి సంక్షేమ పథకాల్లో మహిళలకి, మహిళా పారిశ్రామికవేత్తలకు కూడా చాలా పెద్దపీట వేశారు. ఇందులో రెండు అంశాలుగా మనం తీసుకున్నట్టయితే, ఒకటి మహిళ గృహిణిగా తను సాధించాలంటే ఇప్పుడు మహిళా పోషక్ అని కానివ్వండి, అలాగే మిషన్ పోషక్ 2.2 అని చెప్పేసి ఉంది, అలాగే మిషన్ శక్తి అని కానివ్వండి, అలాగే మిషన్ వాత్సల్య అని కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ మహిళ తన గృహిణిగా తను చేయగలవి, అలాగే ఒక సమాజాన్ని ఏ రకంగా తను ఇంపాక్ట్ చేయగలదనే దానికి ఇటువంటి స్కీమ్స్ దోహదపడుతున్నాయి. అలాగే మహిళా పారిశ్రామికవేత్తలను కనుక మీరు చూసినట్టయితే దాదాపు 67% మంది మహిళా పారిశ్రామికవేత్తలు ఉన్నటువంటి ఈ స్టార్టప్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ప్రధానమంత్రి గారి స్కీమ్ నుంచి ముద్రా లోన్స్ అనేవి కానివ్వండి, అలాగే మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా 10 లక్షల రూపాయల వరకు లోన్ ఇవ్వటమే కాకుండా ఆ లోన్కి సంబంధించి ఎటువంటి హామీ అవసరం లేకుండా కూడా వారు ఇది ఇవ్వటం జరుగుతుంది. సో ఇటువంటి కార్యక్రమాలు చేపడుతూనే మహిళా సాధికారతకి ఒక మెట్టు వేస్తున్నారు. అలాగే మనం ప్రపంచవ్యాప్తంగా కూడా చూసినట్టయితే కనుక యునైటెడ్ నేషన్స్ వారి sustainable millennium development goals UNMSD ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా ఇన్ఫాంట్ మోర్టాలిటీ రేట్ అనేది కానివ్వండి, MMR అనేది మెటర్నల్ మోర్టాలిటీ రేట్ అనేది కానివ్వండి, వీటన్నిటి నుంచి కూడా గణనీయంగా తగ్గాయి. అంటే అభివృద్ధి అంటే కేవలం మనం పెద్ద పెద్ద బిల్డింగ్స్ అనో లేకపోతే రోడ్లనే మాత్రమే కాకుండా సాధికారత అనేది ఓవరాల్గా అన్ని రంగాల్లోనూ ఉండాలి. ముఖ్యంగా వారి మానసికంగా వారు అలాగే శారీరకంగా కూడా బలంగా ఉంటేనే వారు దేశానికి కాంట్రిబ్యూట్ చేయగలుగుతారనేటువంటి ఉద్దేశంతో ఈ మెటర్నిటీ మోర్టాలిటీ రేట్స్ తగ్గింపు, IMR తగ్గింపు వంటి వాటి మీద పోషక్ 2.0 ద్వారా మరింత శ్రద్ధ వహించడం జరిగింది.
అవును సార్, నిజంగానే మహిళల కోసం ఈ పథకాలన్నీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి అన్నమాట. సో తర్వాత సార్, మన భారత విదేశాంగ విధానం G20 సమ్మిట్లో చెప్తారు. సో దాని గురించి మీరేం చెప్తారు?
తప్పకుండా అండి. ఇప్పుడు G20 summit అనేది మన భారతదేశం ఎంతో ప్రతిష్టాత్మకంగా మాత్రమే కాదు, విజయవంతంగా కూడా అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో నిర్వహించిందనేది మనం గర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు 60 నగరాల్లో ఈ పలు G20 summits జరగటం, అట్లాగే మా ప్రధానమైనటువంటి సమ్మిట్ భారతదేశంలో న్యూఢిల్లీలో జరగటం, ఇవన్నీ కూడా మనకి చాలా గర్వకారణమైనటువంటి విషయం. ఎందుకంటే భౌగోళికంగా మీరు చూసినట్టయితే ఒక పక్క రష్యా యుక్రెయిన్ వార్ ఏదైతే జరుగుతుందో దానివల్ల దాదాపుగా ప్రపంచం అంతా కూడా రెండు సైడ్స్గా తీసుకొని కొంతమంది ఉక్రెయిన్కి సపోర్ట్ చేయటం, అట్లాగే అతి తక్కువ మంది రష్యాకు సపోర్ట్ చేయటం, ఇటు యూరోపియన్ యూనియన్ వారు కూడా కొంత భారతదేశ విదేశాంగ విధానంపై కామెంట్స్ చేయటం, ఇలా ప్రపంచం మొత్తం కూడా చీలికలు అవుతున్న తరుణంలో మరికొన్ని రంగాల్లో చూసినట్టయితే మీరు యుఎస్కి, మెక్సికోకి, అట్లాగే యూరోప్లో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభం అయితే కానివ్వండి, ఇటువంటి బహు సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో చైనా లాంటి మనకి నైబర్గా ఎవరైతే ఉన్నారో అటువంటి కంట్రీని పెట్టుకున్నప్పటికీ సక్సెస్ఫుల్గా మనం G20 సమ్మిట్ని సగర్వంగా నిర్వహించడమే కాదు, వచ్చిన వారందరూ కూడా ఇదొక మెమరబుల్ సమ్మిట్గా చేయటం ప్రధానమంత్రి గారికే చెల్లుబాటు అయింది.
సార్, మరి విదేశాలలో భారత ఆపరేషన్స్ గురించి చెప్పండి. మరి
ఈ G20 సమ్మిట్లో భాగంగానే పలు చర్చలు రావటం, విదేశాంగ మంత్రులతో అయితే కానివ్వండి, అలాగే విదేశాంగ ప్రధానమంత్రులు అయితే కానివ్వండి, వాళ్ళందరితో కూడా మన ప్రధానమంత్రి గారు ముఖ్యంగా చర్చించి మీరు గమనించినట్టయితే ఒక కొత్త టర్మ్ అంటే మెలోడీ అనేది కూడా సోషల్ మీడియాలో బాగా ప్రచారం పొందింది. ఆవిడ ఒక విదేశాంగ ఇటలీకి ప్రధానమంత్రిగా ఉన్నారు ఆవిడ, మెలోని అనే ఆవిడ. అలాగే మనకి మోడీ గారు మన భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నారు. మరి వారిద్దరి మధ్య ఉన్నటువంటి సఖ్యతకి మిగిలిన సోషల్ మీడియా అంతా కూడా మెలోడీ అనేటువంటి టర్మ్ పెడతాం, ఆవిడ కూడా దాన్ని స్వీకరించి, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని రెండు దేశాల మధ్య సాన్నిహిత్యంగా మలచడం అనేది చాలా కీలకమైన అంశం. సో ఆ మెలడీ అనేది కేవలం వారిద్దరి పేర్లోనే ధ్వనించడం కాదు, మన భారతదేశం అట్లాగే ఇటలీలో కూడా ఈ సంబంధాలు బలపడటానికి ఉపయోగపడ్డాయి. ఆపరేషన్స్కి వస్తే కనుక భారతదేశం ప్రపంచం మొత్తం కూడా దాని యొక్క ఇంపార్టెన్స్ ఎలా తెలియజేసింది, భారతదేశం ఒక విశ్వగురు అని చెప్పేసి మనం గర్వంగా ఎలా చెప్పుకోగలుగుతున్నామంటే, చివరికి మనకి శత్రుదేశంగా పరిగణించేటువంటి పాకిస్తాన్ వారు కూడా మేము కూడా భారతదేశంలో పౌరులు అవుతామని చెప్పుకునేటువంటి విధంగా గర్వకారణంగా మన ప్రధానమంత్రి గారు పనిచేశారు. ఆపరేషన్ గంగా అయితే కానివ్వండి, అలాగే ఆపరేషన్ ఆకర్ష్ అయితే కానివ్వండి, ఆపరేషన్ కావేరి అయితే ఉంది. ముఖ్యంగా మనం ఆపరేషన్ గంగాలో చూసినట్టయితే కనుక ఉక్రెయిన్లో దాదాపు 23,000 మంది విద్యార్థులు చిక్కుకున్నట్టయితే మన దేశం మాత్రం వారందరి మన పౌరులందరినీ కూడా బాధ్యతగా తీసుకువచ్చే విధానం ఏదైతే ఉందో దాన్ని చూసి పాకిస్తానీ పౌరులు కానివ్వండి, మరి ఇతర ఆసియా దేశాలకు సంబంధించిన పౌరులు అయితే కానివ్వండి, వారందరూ కూడా మాకు కూడా భారత పౌరసత్వం కావాలి అని చెప్పేసి వారు రిక్వెస్ట్ చేసేటువంటి పరిస్థితి వచ్చింది.
సార్, మరి ఆర్టికల్ 370 రద్దు గురించి ఏం చెప్తారు?
ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం అండి భారతదేశ చరిత్రలోనే. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి దాదాపుగా ఈ 75 సంవత్సరాల్లో మనం గమనించినట్టయితే భారతదేశాన్ని పలు చీలికలు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ వచ్చాయి. మరి అనిశ్చితి కొనసాగుతూ వచ్చింది. కానీ మొట్టమొదటిసారిగా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో, ఒక దృఢమైనటువంటి నాయకత్వంతో ఈ ఆర్టికల్ 370 రద్దు అనేది ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం. దానివల్ల ఏంటంటే భారత భూభాగం అంతా కూడా భారత సౌభాగ్యాన్ని అలాగే భారతీయతని గౌరవించాలి అనేటువంటి సందేశాన్ని ఇచ్చినట్టు అయింది. అలాగే ప్రతి ఒక్క పౌరుడికి కూడా సమానమైనటువంటి హక్కులు, ప్రతి ఒక్క రాష్ట్రానికి కూడా సమానమైనటువంటి హక్కులు బాధ్యతలు ఉంటాయని చెప్పేసి ఈ ఆర్టికల్ 370 రద్దు ద్వారా తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే మీరు చూసినట్టయితే మరిన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. రీసెంట్గా వచ్చినటువంటి యూనిఫామ్ సివిల్ కోడ్ అయితే కానివ్వండి, అలాగే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ CAA ఏదైతే ఉందో 2019లో ప్రవేశపెట్టినప్పటికీ దాని అమలు కూడా త్వరలో చేపడతామని చెప్పేసి ప్రధానమంత్రి గారు పార్లమెంట్ సాక్షిగా తెలియచెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే చరిత్రను తిరగరాసేటువంటి ప్రయత్నంలో భాగం అనుకోవచ్చు.
ఎస్. అలాగే ప్రతి దేశ అభివృద్ధికి కూడా యువతనే వెన్నుముక అంటూ ఉంటాం కదా సార్. సో మన భారతదేశంలో ఈ యువత కోసం ఎలాంటి కార్యక్రమాలను చేపట్టారు?
మొత్తం మన ప్రపంచవ్యాప్తంగా చూసినట్టయితే దాదాపు 750 నుంచి 775 కోట్ల జనాభా ఉంటే దాంట్లో 140 నుంచి 150 కోట్ల మంది జనాభా కేవలం భారతదేశంలోనే ఉన్నారు. అయితే ఈ డెమోగ్రఫీ ఏదైతే ఉందో భారతదేశానికి ప్రస్తుతం ఒక స్వర్ణయుగం నడుస్తుంది. అంటే అది డెమోగ్రఫిక్ డివిడెండ్ అని చెప్పేసి అనొచ్చు. దీంట్లో మనకు దాదాపు 60 నుంచి 70 కోట్ల మంది యువత, అంటే 30 నుంచి 45 ఏళ్ళు లేదా 25 నుంచి 40 లోపు తీసుకున్నట్టయితే కనుక దాదాపు 70 కోట్ల మంది ఈ డెమోగ్రఫీలో ఉన్నారు. అంటే దీన్నే మనం డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటాం. ఒక పక్క అభివృద్ధి చెందినటువంటి దేశాలుగా పరిగణించబడేటువంటి అమెరికా కానివ్వండి, అట్లాగే యూరోపియన్ యూనియన్ కానివ్వండి, చైనాని తీసుకున్నప్పటికి కూడా వారందరికీ కూడా ఏంటంటే డిక్లైనింగ్ ఏజ్ గ్రూప్ ఉంది. అంటే 70 ఏళ్ళు పైబడినటువంటి వారు ఎక్కువ మంది ఉండటం వల్ల యువత వారికి తగ్గిపోయారు. కానీ భారతదేశానికి అది వరమా శాపమా అనేది కేవలం నాయకత్వం మీద ఆధారపడి ఉంటుంది. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ యువతని పలు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్తో కానివ్వండి, వీటన్నిటి ద్వారా ఉజ్వల్ యువత అనేది ఇటువంటి ఎన్నో స్కీమ్స్ని ప్రవేశపెట్టి యువత పెడదారి తప్పకుండా, అలాగే కొన్ని యాంటీ గవర్నమెంట్ యాక్టివిటీస్ కానివ్వండి, యాంటీ సోషల్ యాక్టివిటీస్ కానీ అటువంటి దారిలో మళ్ళకుండా వారందరికీ కూడా అగ్నివీర్ అనేటువంటి పథకం ప్రవేశపెట్టి యువత ముందుగా భారతదేశానికి సంబంధించి వారు ఒక పోరాట పటిమతో ఉండాలి, వారి దేశాన్ని అభిమానించాలి అనేటువంటి స్వాభిమానం లాంటి ఎన్నో స్కీమ్స్ తీసుకొచ్చి ఆ యువతకి ఒక దారి చూపించారు. అలాగే ఈ స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఎంఎస్ఎంఈ ద్వారా కానివ్వండి, ఈ ముద్రా లోన్స్ ద్వారా కానివ్వండి, ఒక పక్క మహిళా సాధికారత, అలాగే యువత గురించి కూడా ఎన్నో ప్రోత్సాహకాలు అందిస్తూ చక్కటి దిశలో తీసుకెళ్తున్నారు.
ఎస్ సార్, నిజంగా ఈ స్కిల్ డెవలప్మెంట్ కోర్సు వల్ల నిజంగా యువత చాలా లబ్ధి పొందుతున్నారు. అంటే ఉచిత శిక్షణ ఇస్తున్నారు, అలాగే ఉద్యోగాలు కూడా చూపిస్తూ ఉన్నారనమాట. సార్, అలాగే మన భారతదేశ యొక్క వారసత్వాన్ని కాపాడడం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అయితే చేపట్టారు. సో దాని గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా అంటే మనం వారసత్వం గురించి మాట్లాడుకునే ముందుగా మన యువతకి సంబంధించిన ఒక 2 స్కీమ్స్ గురించి కూడా మాట్లాడుకొని చెప్దాం. దాంట్లో ఎందుకంటే వారసత్వం అనేది మనం కాపాడుకోవాలి అంటే ఆ బాధ్యత యువతపైనే ఉంది. మరి అటువంటి యువత ఎంత బాధ్యతాయుతంగా ఉండాలి అనేది మన కేంద్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిసారిగా దేశంలోనే దాదాపు 670 కోట్ల బడ్జెట్తో ఈశాన్య ప్రాంతాలన్నింటినీ కూడా కలుపుకుంటూ దాన్ని కూడా ఒక సెంటర్గా చేస్తూ మణిపూర్లో ఒక యూనివర్సిటీ, ఖేలో ఇండియా యూనివర్సిటీ మొట్టమొదటిసారిగా భారతదేశ ప్రభుత్వం ప్రవేశపెడతాం. దాన్ని కూడా ఈశాన్య రాష్ట్రాల వారసత్వ సంపదని కాపాడటం కోసం, అట్లాగే వారి యొక్క కల్చరల్ కానివ్వండి, ఐడెంటిటీస్ కానివ్వండి, అవన్నీ కాపాడే దిశగా ఒక సెంటర్ ఆఫ్ హబ్గా దాన్ని తయారు చేశారు. అంటే ఒక డిఫరెంట్ అప్రోచ్ని మొట్టమొదటిసారిగా ఈ ప్రభుత్వం తీసుకుంది. అలాగే భారతదేశపు వారసత్వ సంపద అనేది ఇవాల్టిది కాదు, దాదాపుగా ప్రపంచంలో మనం చూసినట్టయితే 2500 BC కాలం నాటి నుంచి హరప్ప, మొహెంజోదారో వంటి ఎన్నో బహు ప్రాచీన ఇవన్నీ, అలాగే సింధు నాగరికత ఇవన్నీ కూడా భారత సబ్ కాంటినెంట్లో ఉన్నటువంటి అంశాలు. ఇవాళ కొత్తగా మనకి మన పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా మన తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి సెంగోల్ అనేది ఏదైతే ఉందో సెంగోల్ని కూడా కొత్త పార్లమెంట్ ప్రారంభించే ముందు దాన్ని మన రాజ్యాంగానికి చిహ్నంగా మన ప్రధానమంత్రి గారు తీసుకురావటం, అలాగే మన వారసత్వ సంపదను కాపాడే దిశగా నటరాజుని విగ్రహం కూడా పార్లమెంట్ ముందు ప్రతిష్ఠించడం, ఇలాంటివి ఎన్నో చేస్తూ, అలాగే గౌరవప్రదమైనటువంటి భారతీయ సింబల్స్గా, ఐకాన్స్గా భావించబడేటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహాన్ని కూడా జస్టిస్, ఫ్రీడమ్ ఆఫ్ జస్టిస్ అని చెప్పేసి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ కింద ఇక్కడ మనకి statue of justice, statue of unity అని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహాన్ని కూడా గుజరాత్లో స్థాపించడం. అలాగే రీసెంట్గా మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా చూసినట్టయితే కొంత కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో అలాగే రాష్ట్ర ప్రభుత్వం వారి సహకారంతో కూడా మనకి మన భారత రాజ్యాంగ నిపుణులైనటువంటి శ్రీ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా ప్రదర్శించడం, ఇటువంటి ఎన్నో చారిత్రాత్మక ఘట్టాలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. అలాగే మన భారతదేశానికి సంబంధించినటువంటి సంపద ఏదైతే ఉందో వారసత్వ సంపద, అది గతంలో బ్రిటిష్ ప్రభుత్వం వారు తీసుకెళ్ళినటువంటి సంపద అయితే కానివ్వండి, పోర్చుగల్ వారి దగ్గర ఉన్నటువంటి సంపద అయితే కానివ్వండి, ఫ్రాన్స్ వారి దగ్గర నుంచి అయితే కానివ్వండి, వాటన్నిటి నుంచి కూడా దాదాపు 390 ఆర్టిఫ్యాక్ట్స్ని తిరిగి మన దేశానికి తీసుకురావటం ఎంతో గర్వకారణం.
ఓకే సార్, మరి అలాగే స్వచ్ఛ భారత్ అనేటువంటిది కూడా నిజంగా ఒక మంచి మిషన్ అనే చెప్పొచ్చు. సో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ గురించి చెప్తారా సార్?
ఈ స్వచ్ఛ భారత్ మిషన్ అనేది ప్రత్యేకంగా నాకు చాలా ప్రత్యేకమైన అంశం అండి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు ఈ పిలుపు 2016లో ఇవ్వటం జరిగింది. అప్పుడే నేను మా ఊరిని దత్తత తీసుకుంటాం, ఆ ఊరిని కూడా సంపూర్ణ ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ, అంటే పూర్తిగా కూడా ఎక్కడ బహిరంగ మల విసర్జన చేయకుండా వారికి విలేజ్లో ఉన్న ప్రతి ఇంటికి కూడా టాయిలెట్స్ కట్టించేటువంటి కార్యక్రమాన్ని ఈ స్కీమ్ ద్వారా నేను తెలుసుకోవటం, అలాగే ఈ స్కీమ్లో భాగస్వామి అయ్యి స్మార్ట్ విలేజ్ పార్ట్నర్ అనేది నేను టేకప్ చేసి కంప్లీట్గా టాయిలెట్స్ కట్టేయటం వల్ల ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి విలేజ్గా ఆ విలేజ్ని గుర్తు చేయటం ఈ ప్రభుత్వం వారు కూడా అవార్డు ఇవ్వటం జరిగింది. మరి ఇదే ప్రయత్నాన్ని మన ప్రధానమంత్రి గారి ఆఫీస్ కూడా గుర్తుంచుకొని 2018లో నన్ను ప్రధానమంత్రి గారు నీతి ఆయోగ్ ఛాంపియన్ ఆఫ్ చేంజ్ కింద తీసుకురావటం, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలందరినీ కూడా ఈ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా చేసి వారి యొక్క కంపెనీస్ నుంచి కూడా సిఎస్ఆర్ నిధులు కొంత కేటాయించడం మాత్రమే కాకుండా వారు కూడా కంపెనీ హెడ్స్ కూడా ఇందులో ఈ ప్రోగ్రాంలో భాగమయ్యేటట్టు చేస్తూ దీనికి మరింత ప్రచారం తీసుకొచ్చేందుకు కేంద్ర ఇన్స్టిట్యూట్స్ అయినటువంటి Indian Institute of Travel Management ఏదైతే ఉందో, అలాగే సెంట్రల్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ముఖ్యంగా మన ఆకాశవాణి కానివ్వండి, దూరదర్శన్ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటన్నిటి డిపార్ట్మెంట్ హెచ్ఓడీస్ అట్లాగే దానిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా భాగస్వాములు చేస్తూ ఈ స్వచ్ఛ భారత్ గురించి చాలా ప్రముఖమైనటువంటి ఇనిషియేటివ్స్ తీసుకుంటూ జరిగింది.
అవును సార్. ఈ వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ప్రధానమంత్రి సంక్షేమ పథకాల గురించి చాలా చక్కగా మా ప్రేక్షకులందరికీ కూడా తెలియని ఎన్నో విషయాలు వివరించినందుకు గాను కృతజ్ఞతలు సార్. మరి ఇదండి ఈనాటి కార్యక్రమం. మరొక రోజు ఇంకొక మంచి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్కారం.